అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో బంగారం లాంటి విలువైన, బంగారంతో సమానమైన ఒక మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ మొక్క అనేది ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారం అయితే లభిస్తుంది. మనకున్న ప్రతి సమస్య, ముఖ్యంగా తెల్ల వెంట్రుకలు, తలలో ఉండే తెల్ల వెంట్రుకలు ఏమైతే ఉన్నాయో వాటిని నలుపు రంగులో మార్చడానికి ఈ యొక్క చెట్టు అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే కొంతమందికి జుట్టు విపరీతంగా రాలిపోతుంది, కుచ్చులు కుచ్చులు రాలిపోతుంటుంది అనమాట, వెంట్రుకలు బాగా రాలటం, ఇలాంటి వారికి కూడా ఈ యొక్క వీడియో ఈ వీడియోలో ఉన్న ఈ మొక్క అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి బంగారంతో సమానమైన మొక్క అని ఎందువల్ల అన్నానో మీకు ఈ యొక్క వీడియో అనేది పూర్తిగా చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ లాంటి మొండి సమస్యలు, గ్యాస్ట్రిక్, కడుపు ఉబ్బరం, కడుపులో మంట, కడుపులో నొప్పి, ఇలా ఎన్నో రకాల సమస్యలకు కూడా ఈ యొక్క మొక్క అనేది మంచి పరిష్కారం అయితే చూపుతుంది. చూడండి, ఇది ఒక పచ్చని ప్రకృతి. మరి ఈ ప్రకృతిలో మనకి ఎన్నో రకాల మొక్కలు కనిపిస్తున్నాయి. మొక్కలు, చిన్న చిన్న తీగలు, చెట్లు ఇలా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఔషధ మొక్కలేనండి. మరి తెలియక ఏం చేస్తుంటామంటే మనం ఇవన్నీ పిచ్చి మొక్కలుగా అభివర్ణిస్తూ ఉంటాం. మరి పూర్వకాలంలో చూసినట్లయితే మన పెద్దలు ఈ మొక్కల ద్వారా ఎన్నో రకాల వైద్యాలు చేసేవాళ్ళు. అంటే ప్రతి చెట్టు ఏదో ఒక సమస్య కోసం పుట్టిందే. ప్రతి చెట్టు కూడా, ప్రతి మొక్క కూడా ఏదో ఒక సమస్య కోసం పుట్టిందే. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళకి ఈ విషయం తెలుసు కాబట్టి వాళ్ళు దాని పేరు, దాని యొక్క ఔషధోపయోగములు ఇవన్నీ కూడా తెలుసుకొని ఎన్నో రకాల మొండి సమస్యలను తగ్గించేవాళ్ళు. కానీ నేటి పరిస్థితి దానికి భిన్నంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రకృతి పైన అవగాహన అనేది రోజు రోజుకి కోల్పోతున్నారు. అసలు ఏమి తెలియదు, ఇవన్నీ పిచ్చి మొక్కలేనండి అని అంటూ ఉంటారు. కాదండి, అన్నీ కూడా ఔషధ మొక్కలే. ఎన్నో రకాల మొండి రోగాలను సైతం ఇవైతే తగ్గిస్తూ ఉంటాయి. ప్రతి చెట్టు, ప్రతి మొక్క ఏదో ఒక రోగం కోసం మాత్రమే పుట్టిందని మనం మర్చిపోకూడదు. ఒక్కసారి మీరు ఇక్కడ చూడండి, ఈ రాళ్ళ మధ్యలో ఒకసారి బాగా గమనించండి. ఈ ఆకుల్ని కూడా బాగా గమనించండి. ఇవి ఇవన్నీ కూడా అవేనండి. అక్కడ ఇది అంతా కూడా అదే. ఏంటి అంటే దీనిని నేల తంగెడు అంటారు. నేల తంగెడు బాగా గమనించండి. ఆకులు తంగెడు ఆకుల్ని పోలి ఉన్నాయి, నేలపైన ఉంది కాబట్టి నేల తంగెడు అంటారు. మరి వీటికి చిన్న చిన్న కాయలు కూడా వస్తాయండి. చిన్న చిన్న కాయలు.
చూడండి, ఆ కాయలు కూడా మీకు ఒక వీడియోలో మీకు నేను ఖచ్చితంగా చూపిస్తాను. మరి దీనిని, ఈ నేల తంగేడిని స్వర్ణపత్రి అని సంస్కృతంలో అంటారు. స్వర్ణపత్రి, స్వర్ణం అంటే బంగారం అండి, పత్రి అంటే ఆకులు, అంటే బంగారంతో సమానమైన ఆకులు. ఈ ఆకులు బంగారంతో సమానమైనవి కాబట్టి స్వర్ణపత్రి అని అన్నారు. మరి ఇది ఇలాంటి ప్రకృతిలో మనకి వర్షాకాలంలో మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఆ శీతాకాలం చివరి దాకా ఉంటుంది. మరి దీని యొక్క ఆకులు, కాండము, బెరడు అంతా కూడా నిలువెల్లా ఔషధోపయోగములే. మరి దీని కాయలు కూడా ఎంతో మనకి మేలు చేస్తూ ఉంటాయి. మరి ఇది ఇది గ్యాస్ట్రిక్ సమస్యలకి చాలా బాగా పనిచేస్తున్నప్పటికీ తెల్ల వెంట్రుకలను కూడా ఇది నిర్మూలిస్తుంది. తెల్ల వెంట్రుకలను ఇది నలుపు వర్ణంలో మారుస్తుంది. మరి అది ఏంటో కూడా మీకు చెప్తాను. ముఖ్యంగా దీన్ని గ్యాస్ట్రిక్ సమస్యలకి, మలబద్ధక సమస్యలకి, సుఖ విరోచనం కావటానికి బాగా ఉపయోగిస్తారు. ఎలా అంటే సుఖ విరోచనం కావాలి, మలబద్ధక సమస్యతో బాధపడుతున్నారు. మరి ఈ మలబద్ధకం అనేది మనిషిని చాలా ఇబ్బంది పెడుతుందండి. మనకొచ్చే వంద రోగాల్లో మనకొచ్చే వంద రోగాల్లో కనీసం ఎనభై రోగాలు పొట్ట నుంచే వస్తాయి, పొట్ట శుభ్రం లేకపోవటం వల్ల. మరి ఆ పొట్ట మరి శుభ్రపడాలి అంటే సుఖ విరోచనానికి ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే నేల తంగిడి యొక్క ఆకులు చూర్ణం, ఇదిగో చూడండి, మీరు చూస్తున్న ఈ యొక్క ఆకులు నేల తంగిడి ఆకులు అంటారు. వీటిని నీడలో బాగా ఆరబెట్టుకోవాలి. ఏదైనా ఆయుర్వేదం అనేది నీడలో మాత్రమే ఆరబెట్టుకోవాలి. ఒకటి రెండు రోజులు ఎక్కువైనా కూడా ఎండలో పొరపాటును కూడా పెట్టకూడదు. ఎందువల్ల అంటే ఆ ఎండ యొక్క వేడికి దీనిలో ఉన్న ఔషధ విలువలు, పోషకాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా హరించుకుపోతాయి. కాబట్టి నీడలో మాత్రమే ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఆరిన తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత బాగా దంచి చూర్ణం చేసుకోవాలి. లేదంటే ఈ యొక్క ఆకులని ఒక పాత్రలో పోసి గ్లాసు నీళ్లు పోసి బాగా వేడి చేయాలి. గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి. ఇప్పుడు కషాయం అంటారు. ఈ కషాయం కానీ ఈ చూర్ణాన్ని కానీ ప్రతిరోజు ఉదయాన్నే తేనీరులాగా తాగుతూ ఉండాలి. ఇలా ఎవరైతే తాగుతూ ఉంటారో వారికి మంచి సుఖ విరోచనం కలుగుతుంది. రాత్రి సమయాల్లో కూడా పడుకోబోయే ముందు, నిద్రకి ఉపక్రమించే ముందు కూడా చక్కగా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం ద్వారా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక కడుపు ఉబ్బరం, కడుపు ఉబ్బరం కొంతమందికి కడుపు బాగా ఉబ్బరంగా ఉంటుందండి. వాళ్ళు కొంచెం ఆహారం తీసుకున్నా కూడా అదంతా ఊపిరాడక ఉబ్బరంగా ఉంటుంది. దానికి ఈ ఆకుల్ని, నేల తంగిడి యొక్క ఆకుల్ని తీసుకొని రోట్లో వేసి బాగా దంచి చూర్ణం, ఈ చూర్ణంలో చిటికెడు వజ చూర్ణం కలిపి సేవిస్తూ ఉండాలి. మరి దీని చూర్ణం ఒక స్పూన్ సరిపోతుంది. చిటికెడు వజ చూర్ణం కలిపి సేవించిన కడుపు ఉబ్బరం, గ్యాసు, కడుపులో మంట, కడుపులో నొప్పి ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. బాధ ఉంటే ఆ బాధ కూడా తగ్గిపోతుంది. ఉదరసోల అంటారు, ఈ బాధ కూడా తగ్గిపోతుంది. ఇంకా చెప్పాలంటే అన్ని రకాల సమస్యలు కడుపులో ఉన్న నులి పురుగులు, పేగు సమస్యలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక అజీర్తి సమస్యకి ఈ నేల తంగడి చూర్ణం ఒకటి లేదా రెండు రెండు స్పూన్లు చూర్ణం తీసుకొని ఇందులో అల్లం రసం కలిపి దీన్ని మనం త్రాగుతూ ఉండాలి. ఇలా త్రాగుతూ ఉంటే అజీర్తికి ఇది ఒక మంచి ఔషధం అని చెప్పవచ్చు. ఇక శరీరం పైన కొంతమందికి మంటలు చురుకుపోట్లు ఉంటాయి, చేతులు కాళ్ళు మంటలు చురుకుపోట్లు ఉంటాయి. అప్పుడు దీని యొక్క చూర్ణాన్ని దానిమ్మ రసంలో కలిపి, అంటే ఈ ఆకులు చూర్ణాన్ని ఒక అర స్పూను స్పూన్ చూర్ణం తీసుకొని దానిమ్మ గింజల రసం చూ రసంలో ఈ చూర్ణం కలిపి త్రాగుతూ ఉండాలి. ఇలా త్రాగుతూ ఉంటే శరీరం యొక్క వాపులు అవన్నీ కూడా, మంటలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక వాత నొప్పులకి ఇది ఒక మంచి ఔషధం అండి. ఈ నేల తంగడి యొక్క చూర్ణంలో చక్కెర శొంఠి కలిపి తీసుకుంటూ ఉండాలి. తగినంత తీసుకుంటే వాత నొప్పులు, అలాగే వాతం వల్ల వచ్చే ఆ రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తగ్గిపోతాయి. చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక దాహం, కొంతమందికి అధికంగా దాహం వేస్తూ ఉంటుంది. వాళ్ళకి అధికమైన దాహం, మరి పొట్ట వద్దు అంటుంది, నాలుక కావాలి అంటుంటుంది. అంటే అంత దాహంగా అధికంగా దాహం వేస్తుంది. ఇలాంటి వాళ్ళు ఈ నేల తంగడి చూర్ణంలో దానిమ్మ గింజల చూర్ణం కలిపి, దానిమ్మ గింజల రసం కలిపి, చూర్ణం కాదు రసం కలిపి దీన్ని తా తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకుంటూ ఉంటే అధికంగా ఉన్న దాహం అనేది తీరుతుంది, దప్పికలు తీరిపోతాయి. ఇక దీనిని మరి ఇంకో రకంగా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఎట్లా అంటే ముక్కలమ్మడి కొంతమందికి నీళ్లు బాగా కారుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు దీని యొక్క చూర్ణాన్ని ఉసిరికాయ రసంలో కలిపి సేవిస్తూ ఉంటే ఆ ముక్కుల వెంట కారుతున్న నీళ్లు, జలుబు, అలాగే పొడి దగ్గులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మరి ఇప్పుడు చివరిగా ఇది మనకి ఎలా పనిచేస్తుందంటే వెంట్రుకలు నలుపు రంగులోకి రావాలి, అలాగే తెల్ల వెంట్రుకలు నలుపు వర్ణంలోకి మారాలంటే ఏం చేయాలో చూడండి. ఈ యొక్క చూర్ణాన్ని, ఈ నేల తంగిడి యొక్క చూర్ణం తీసుకొని రోట్లో వేసి బాగా దంచి చూర్ణం చేసుకొని ఈ చూర్ణాన్ని ఆ గుంట గలగరాకు, గుంట గలగరాకు అంటే మనకు మాగాణి ప్రాంతంలో ఉంటుంది, దీన్ని భృంగరాజ అంటారు, భృంగరాజ అంటారు సంస్కృతంలో, గుంట గలగరాకు అంటారు. దీన్ని రోట్లో వేసి బాగా దంచి ఈ గుంట గలగరాకు యొక్క రసంలో, ఒక కప్పు రసంలో ఈ నేల తంగిడి యొక్క చూర్ణాన్ని కలిపి దీన్ని తాగుతూ ఉండాలి. ఇలా త్రాగుతూ ఉంటే తెలుపు వెంట్రుకలు తెలుపు వెంట్రుకలు ఏమైతే ఉన్నాయో అవి క్రమం క్రమంగా మనం తాగడం ద్వారా నలుపు వర్ణంలోకి మారతాయి. అలాగే వెంట్రుకలు విపరీతంగా రాలిపోతున్న వాళ్ళకు కూడా మంచి ఫలితం ఉంటుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, ఇది దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే గ్యాస్ట్రిక్ సమస్యలు, కడుపు ఉబ్బరం సమస్యలకి వీటిని తీసుకోవాలి. ఈ గోళీల్ని అంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని బాగా రోట్లో వేసి బాగా దంచి ఇందులో కొంచెం ఉప్పు వేసి వేసినంతగా ఉప్పు వేసుకొని ఉండలు చేసుకొని ఆ ఉండలు పచ్చి ఉండల్ని గోరువెచ్చని నీళ్ళతో ఒకటి లేదా రెండు ఉండల్ని మనం మింగుతూ ఉన్నట్లయితే మలబద్ధకానికి, గ్యాస్ట్కి మంచి మందుగా పనిచేస్తుంది. ఇక చూడండి, దీని యొక్క పొడి గ్యాస్ట్రిక్కి మరో రకంగా పనిచేస్తుంది. దీని యొక్క పొడిని తీసుకొని రోట్లో వేసి బాగా దంచి బాగా పొడి చేసుకొని ఈ పొడిని గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని మనం తాగుతూ ఉన్నట్లయితే ఆ కడుపు ఉబ్బరం, కడుపులో మంట, అన్ని రకాల సమస్యలకు కూడా బాగా పనిచేస్తుంది. ఇది ఇంకా కడుపు ఉబ్బరానికి కూడా మరో రకంగా దీన్ని వాడుకోవచ్చు. ఎలా అంటే ఈ యొక్క ఆకులను తీసుకొని కషాయం చేసుకొని ఈ కషాయాన్ని త్రాగుతూ ఉన్నట్లయితే ఆ కడుపు ఉబ్బరం, గ్యాస్ట్రిక్, ఉదరశూల ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. నులిపురుగుల సమస్యకి ఇది మరో రకంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ ఉండలు తీసుకొని, అంటే వీటిని రోట్లో వేసి బాగా దంచి ఉండలు చేసుకొని నీడలో ఆరబెట్టుకొని ఒక వారం తర్వాత ఒకటి లేదా రెండు ఉండల్ని మనం కడుపులోకి తీసుకున్నట్లయితే కడుపులో ఉన్న నులి పురుగులు అన్నీ పోయి కడుపు అంతా శుభ్రపడుతుంది. మరి చూశారు కదా, సాధారణంగా కనిపించే ఈ మొక్కలో ఇన్ని ఔషధోపయోగములు ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.